స్టేజీ, లైటింగ్ సిస్టమ్ ఇవన్నీ కొనుక్కొని ప్లస్ లారీని పెట్టుకొని లోడ్ వేసుకొని వెళ్తూ ఉన్నాం. నంద్యాలలో మీటింగ్లు పెడితే 3 రోజులు మీటింగ్, 3 రోజులు వర్షం అది బురద. నా కుమారులు గొప్ప చెప్పుకుంటే పడిపోతారని భయం. పొగిడితే మనిషి ఆగడు. ఒక మీటింగ్కి వెళ్ళాను, అబ్బా కాంగో ఏం కొట్టినవరా అన్నాడు. కాంగో 70 వాళ్ళు కొట్టినాడు. పొగిడితే చాలు సార్. ఒక మీటింగ్లో పాటలు పాడే అలవాటు. ఏంటంటే ఒక మీటింగ్లో ఒక్క పాట అయినా పాడతా నేను, నా అలవాటు అది. వాడు నిజంగా భలే కొట్టాడు సార్. కొట్టినాక అబ్బా నాయన ఏం కొట్టినవరో తండ్రి అన్న. నెక్స్ట్ పాటకు డోల కాంగోనే పనికి రాలే. పొగిడితే పనికి రాకుండా చేస్తారు వీళ్ళు. ప్రియులారా, నంద్యాలలో ఆ స్టేజ్ ముందు కవాయి తప్పుతున్నారు మా పిల్లలు. గిరిగె లోతు మట్టి, కింద బురద, పైన వర్షం. ఏ కరెంటు హెట్టింగ్ కొడితే షార్ట్ అయితే ఏమైతే వచ్చిన వాళ్ళందరూ క్లాస్ క్లోజ్. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఇలాంటి శ్రమ, ఇలాంటి నింద, ఇలాంటి అవమానం, కోతి ఎక్కిరిచ్చిందని ఎలక ఎక్కిరిచ్చిందని ఇంటికి ఎక్కి పెట్టుకుంటామండి. వాడు ఎక్కిరించే వాడు ఎక్కిరిస్తుంటాడు. వెనుకున్నవి మరచాయి, ముందున్న దాని కొరకు వేగిరపడుతూ క్రీస్తు యేసునందు కలుగు బహుమానము పొందవలయనని ఆ గురి యొద్దకై పరిగెత్తుతున్నాం. అనేకులు నా గురి దగ్గర తీసుకుని వెళ్ళాలని, యేసుక్రీస్తు యొక్క గొప్ప అద్భుతాలు తెలియపరచాలని. ప్రియులరా, నేను నమ్మిన దేవుడు అనేకులకు రక్షణార్థమై తెలియపరచబడాలని. మత్తయి సువార్త 11వ అధ్యాయం 20, 21వ వచనాన్ని మనం చదువుకుందాం. మత్తయి సువార్త 11వ అధ్యాయం 20, 21వ వచనాన్ని.
పిమ్మట ఏ ఏ పట్టణములలో
పిమ్మట ఏ ఏ పట్టణములలో
ఆయన విస్తారమైన అద్భుతములు చేసెనో.
ఏం చేశాడంటే మన దేవుడు ఎన్ని అద్భుతాలో, ఎన్నో అద్భుతాలు, విస్తారమైన అద్భుతాలు చేశాడు ఆయన. ఇదొక అద్భుతం. ఉట్కూరులో ఇదొక అద్భుతం, చరిత్రలో తిరగరాసే అద్భుతం ఇది. నమ్ముతారా? నమ్మితే గట్టిగా చప్పట్లు కొట్టి నామాన్ని మహిమపరచు, యేసయ్య నామాన్ని మహిమపరచు. ఇది గొప్ప అద్భుతం. ఎక్కడో గాడిదల మీద కొండ కట్టెలు తోలుకుంటాన్ని, ఇంటింటి ప్రియారు ఇంటింటి పాడు బట్టలు ఉతుకుంటున్నాన్ని, ఇంటింటి ఇస్త్రీ బట్టలు చేసుకుని బ్రతికేవాడిని, తల్లి లేక అనాథకు దిక్కు లేకుండా బ్రతికినాన్ని. నా తల్లి గర్భములో రూపింపబడక పూర్వమే నా దేవుడు గుర్తెరిగింటాడు ఉట్కూరులను నా రాజ్య సువార్తను ప్రకటించాలని. ఎంత గొప్ప అద్భుతం ఇది. ఇంతమంది ఆత్మపూర్ణులు, అభిషక్తులు, దాశకులు ఒక వేదిక మీదకి వచ్చే రోజు ఈరోజు అని ఎప్పుడో నా దేవుడు గుర్తెరిగాడు.
ఆయన చేసిన అద్భుతాలు రాసుకుంటూ పోతే భూమి మీద భూ ప్రపంచం చాలదని రాయబడి ఉంది. ఆయన చేసిన ఆశ్చర్య కార్యాలు, ఆయన చేసిన అద్భుతాల గురించి చెప్తే బైబిల్ నమ్ముకున్న వాళ్ళు అద్భుతాలు చూశారండి, యేసుని నమ్ముకున్న వాళ్ళు అద్భుతాలు చూశారండి, యేసుని నమ్ముకున్నటువంటి త్రాగుబోతులు మారారండి, వ్యభిచారులు మారారండి, దొంగలు మారారండి, లోబులు మారారండి, మర్డర్లు చేసేవారు మారారండి, నక్సలైట్లుగా ఉన్న వ్యక్తులు మారారండి, పిట్టలు పిట్టలు కాల్చినట్టు ప్రజలు కాల్చేవారు మారిపోయారండి. కారణం, ఆయన దగ్గరకు వచ్చినాక మనస్సు మనశ్శాంతి వచ్చింది. నాకు ఎవడేం 10 కోట్లు ఇవ్వలేదు అమెరికా నుంచి. 22 సంవత్సరాల భార్య పిల్లలకు ఉండే. నేను ఇప్పుడే చెప్పాను, నా కొడుకు నన్ను అంకుల్ అన్నాడని. కొడుకు చూపించాల్సిన ప్రేమ, కొడుకు తండ్రి దగ్గర నేర్చుకోవాల్సిన ప్రేమ నేను కనపరచలేకపోయాను. భార్య పిల్లలకు దూరంగా ఉండి ఒక్కొక్క రోజు ఒక్కొక్క రూపాయి వచ్చిన ప్రతి రూపాయిని దాచుకుంటూ ఇవన్నీ కొని నేను పొందిన మనస్సాక్షి, నేను పొందిన మనశ్శాంతి, నేను పొందిన పూర్ణశాంతి ప్రజలకు వెదజల్లాలని, యేసుక్రీస్తు పుట్టుకలో ఒక ప్రత్యేకత ఉందని. నువ్వు పుట్టిన పుట్టుక, నేను పుట్టిన పుట్టుక ఏం పుట్టుక అండి? తాత్కాలికమైన పుట్టుకలో. మొన్న ఒక ఆమెను అడిగా, ఏమమ్మా పిల్లడు ఏం బాగుండాలి, ముక్కు ఇంతది. ఆయన పుట్టుకలో వంకలు లేవండి. ఆయన పుట్టుక ప్రపంచాన్ని విభజన చేయగలిగిన పుట్టుక.